నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మా భూమిని మాకు ఇప్పించండి, బాధితులు మొర. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని ఎలవ సందు నందు యాభై సి ఫోర్ ఏ నందుగల ఐదు సెంట్ల భూమి మునెమ్మ వైఫ్ ఆఫ్ చంగల్రెడ్డి పేరు మీద పంతొమ్మిది వందల డెబ్బైలో మునెమ్మ పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. కానీ శివ, బాలమ్మ ఇరువురు ఈ ఐదు సెంట్ల భూమి మాది అంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మీడియాకు తెలిపారు. బాలమ్మ ఆదివారం నాడు తమిళనాడు నుండి రౌడీ కూలీలను పిలిపించి మా ఇంటి స్థలంలోనే పశువుల షెడ్డును, పెంకులను దౌర్జన్యంగా తొలగించింది. ఈ భూ వివాదంపై జిల్లా కోర్టులో కేసు కూడా నడుస్తూ ఉంది. పోలీసులకు ఫిర్యాదు చేశాము. పోలీస్ శాఖ వారు వెంటనే స్పందించి మా భూమి మాకు ఇప్పించేలా తగు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుతున్నామని బాధితులు వాపోయారు.
నా పేరు పళని, మా నాన్న పేరు ఏ చంగలారెడ్డి లేటు. నేను కూలి చేసుకునే రైతు సార్. రెండు వేల పన్నెండులో కేసు వేసేసి శివానంద యాదవ్ అడ్వకేటు కొటాంపైన దారి ఉండదని వేసి దౌర్జన్యం చేసి నాలా గాబరు చేసినారు. మళ్ళీ రాధమ్మ కూతురు రెండు వేల పదమూడులో కేసు వేసి దౌర్జన్యం చేసి ఇంటి పైన మా కొటాములు పెంకులు నిన్న సాయంత్రం మా అమ్మోళ్ళు ఇచ్చేసి దౌర్జన్యం చేసి అందరినీ గలాట చేసి చెన్నై నుంచి కూలోళ్ళని తొడుక్కొని వచ్చి ఈ పెంకులంతా ఇప్పేసి ఇచ్చేసి ఉన్నారు. మా ఇంట్లో ఎవరు లేదు సార్, మగ పిల్లకాయలు ఎవరు లేదు. మా ఇంట్లో ఆడవాళ్ళని దౌర్జన్యం చేశారు. ఇంట్లో పెంకులు అంతా ఇంచేసి మా ఇల్లు నానా గాబరం చేసి ఉన్నారు సార్. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి నిన్న సాయంత్రం ఆరో గంటకి సత్యవేడు ఏ ఎస్ఐ ఆంజనేయుడికి ఫిర్యాదు చేశాము. మాకు కూలి చేసుకున్న రైతు కాబట్టి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము. ఈ రోడ్డు ఈ రాధమ్మ కూతురు బాల మరియు ఆమె ఆమె పెంకులను తిప్పేసి కూలీళ్ళని చెన్నై నుంచి తొడుక్కొని వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి ఇచ్చేశారు. మాకు న్యాయం చేయాలని రిపోర్టర్ వారిని పేపర్లో మాకు ఇచ్చేసి మాకు న్యాయం చేయాలని అడుగుతున్నాం సార్. డిఎస్పి మరియు ఎస్పీ అందరూ పై అధికారి నుంచి మాకు న్యాయం చేయమని సత్యవేడు నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకు కూలి చేసుకున్న రైతు సార్, మాకు న్యాయం చేయండి. ఈ కేసు వచ్చి పెండింగ్లోనే ఉండదు. కేసు పెండింగ్లో ఉండి కూడా ఈ కేసు పైన ఇంజక్షన్ ఉండదు. దీనిపైన కేసు పెండింగ్లో ఉండి కూడా ఈ ఈ సొత్తుకి వాళ్ళకి సంబంధమే లేదు. దౌర్జన్యం చేసి కూలి చేసుకున్న రైతును కొట్టి నాలా కాబరం మా ఇంటి వాళ్ళు వయసు అయిన వాళ్ళు సార్, కూలి చేసుకున్న వాళ్ళు మాకు న్యాయం చేయమని అడుగుతున్నాను సార్. నా పేరు పళని సార్.
చేసేసినారు.
సరే సరే
మేము బతికినాము. ఈ మాదిరిగా పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి.
సరే.
పేదవాళ్ళు, మేము కూలి చేసుకున్న వాళ్ళు మా ఇంటి మీద దౌర్జన్యానికి వచ్చి నానా గబరా చేసి మగ పిల్లగాలు ఎవరు లేదు, బయట వెళ్ళిపోయి ఉన్నారు. కానీ మమ్మల్ని కొట్టి నానా గబరా చేసి మా ఇల్లంతా పగలగొట్టి మమ్మల్ని నాశనం చేసినారు. మేము పోలీస్ స్టేషన్కి పోతే మాకు న్యాయం జరగలేదు.
బయటపడినని చెప్తా ఉన్నారు మమ్మల్ని. మేము చక్కగా వచ్చేసినాము. మీరు న్యాయంగా మీరు కలెక్టర్ గారు అందరూ కలిసి మాకు న్యాయం చేయండి. మేము కూలి చేసుకున్న వాళ్ళు, మా సొత్తుకి అన్ని అధికారం మా కాగితాలన్నీ ఉంది. చేసి మాకు సర్వే వాళ్ళు కూడా వచ్చి సర్వే చేస్తే నీకు అధికారం లేదు, నీ చోటే మీరు గోడ పెట్టుకొని అంటే మమ్మల్ని గోడ పెట్టుకోకుండా మమ్మల్ని కొట్టి నాలా శిలా చేసినారు మా బిడ్డల్ని మమ్మల్ని. మేము ఇట్టంతా అవసరాలు పడినా మాకు ఎవరు న్యాయం చేయలేదు. గోడ పెట్టుకోకుండా అయిపోయినాము. ఇప్పుడు మా ఇల్లునే పగలు కొట్టి మమ్మల్ని నాశనం చేసినారు. మీరే మంచిగా మాకు న్యాయం చేయండి స్వామి, మిమ్మల్ని నమ్ముకున్నాము. అది దీనికి పైన మేము ఏమి చెప్పలేము, మాకు ఏమీ తెలియదు.